సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలోని శ్రీ సాయినగర్ కాలనీలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్సీ అంజిరెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి దంపతులు పాల్గొని సీతారాముల కళ్యాణాన్ని వారి చేతుల మీదుగా జరిపించారు. రాముని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు. సోమవారం సీతారాముల పట్టాభిషేకం రోజున ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు ఎమ్మెల్సీ అంజిరెడ్డి తెలిపారు. బీజేపీ నాయకులంతా ప్రమాణ స్వీకారోత్సవానికి హాజరు కావాలని కోరారు.
ఇప్పుడే సీతారామ కళ్యాణం మహోత్సవం జరుపుకున్నాను. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీ అయిన తర్వాత మన రామచంద్రాపూర్లో పంచముఖ హనుమాన్ టెంపుల్లో సీతారామ కళ్యాణము జ- జరపడం జరిగింది. అదేవిధంగా రేపు పట్టాభిషేకం ఏదైతే ఉందో పట్టాభిషేకం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి దగ్గర కూడా జరుగుతున్నటువంటి శ్రీరామ కళ్యాణోత్సవానికి మరి అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శ్రీ శ్రీరామనవమి కళ్యాణోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా సంగారెడ్డి జిల్లాలో అనేక ప్రాంతాలలో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అనేక ప్రాంతాలలో ఈరోజు శ్రీరామ శ్రీ సీతారామ కళ్యాణోత్సవం మరి అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ రామచంద్రపురం సాయినగర్ కాలనీలో సాయి శ్రీ సాయినగర్ కాలనీ పంచముఖ ఆంజనేయ.